హాయ్ అండి అందరికీ, బ్లౌజ్ కటింగ్ చూపించబోతున్నాను. బ్లౌజ్ రాక విసిగిపోయి ఉంటారు కదా చాలామంది. వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి మాకు నేర్పండి మాకు నేర్పండి అని అడుగుతూ ఉంటారు చాలామంది. వాళ్ళందరికీ ఈ వీడియో చూస్తే బ్లౌజ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఫస్ట్ వచ్చేసి మనం క్లాత్ ఐరన్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఐరన్ చేసి పెట్టేసుకొని 2 ఫోల్డింగ్ కింద చేసుకొని క్లాత్ వచ్చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి బ్లౌజ్ నడుము మెజర్మెంట్ తీసుకుంటున్నాను. టేప్ ఈ చివరిని పెట్టేసుకొని ఉక్సులు కాజా పట్టి కాడ నుంచి ఈ చివర కాజా పట్టి వరకు ఇలా టైట్గా పెట్టుకొని టేప్ అనేది కొలుచుకోవాలి. ఉక్సులు పట్టి క్లోజ్ చేసేయాలి, అలా మూసేయాలన్నమాట, అది లెక్క ఉండదు. 32 ఇంచులు వచ్చింది నడుము పొడవు బ్లౌజు. ఈ పొడవుని ఏం చేయాలంటే నడుము లూజు 4 భాగాల కింద చేసుకోవాలన్నమాట. 32.5 ఇంచుల్ని 4 భాగాలు చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ నడుము లూజ్ అనేది వచ్చేసిద్ది అనమాట. నాకైతే 8.25 వచ్చింది. హెచ్చు తగ్గులు లేకుండా స్కేల్తో గీసుకోవాలన్నమాట క్లాత్. 8.25 అక్కడ పెట్టేసుకున్నాను. 1 ఇంచ్ ఏమో మళ్ళీ డాట్స్ ఉంటాయి కదా వాటి కోసం, 1.5 ఖర్చు కోసం, లేకపోతే మీరు 2 ఇంచులు పెట్టుకోవచ్చు అనమాట ఖర్చు కోసం. నేనైతే 1.5 పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి blouse length, full length blouse full length వచ్చేసి పావుదక్కు 14 వచ్చిందనమాట. ఈ పావుదక్కు 14 ఇంచులకి 1 ఇంచు కలుపుకొని మనం 15 ఇంచులు పెట్టుకోవచ్చు. 15 ఇంచులు పెడుతున్నాను అనమాట బ్లౌజ్ పొడవు. ఈ చివరి కూడా 15 ఇంచులు పెట్టుకొని బ్లౌజ్ అనేది మనకి నీట్గా రావాలంటే ఫస్ట్ స్కేల్తో మార్జిన్ కొట్టుకోవాలి, నీట్గా వచ్చింది అనమాట బ్లౌజు. ఇప్పుడు వచ్చేసి ఇది పెద్ద సైజు బ్లౌజ్ అనమాట. 32 ఇంచులు వచ్చింది కాబట్టి నడుము లూజు పెద్ద సైజు బ్లౌజు. పెద్ద సైజు బ్లౌజులన్నిటికీ నేను షోల్డర్ వచ్చేసి 5.5 తీసుకుంటాను. 2.5 పెట్టుకుంటున్నాను మేడ. షోల్డర్ వచ్చి 3 ఇంచులు పెట్టుకుంటున్నాను. సంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ పెడుతున్నాను.
పెద్ద సైజు బ్లౌజులకి మనం ఎప్పుడైనా సరే 6 ఇంచులు సరిపోద్ది. చిన్న సైజు బ్లౌజులకి అయితే 5.5 తీసుకుంటే సరిపోద్ది అనమాట. సేమ్ పైన 5.5 పెట్టా కాబట్టి కింద కూడా 5.5 పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి స్కేల్తో మళ్ళీ నీట్గా పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 1.25 పెట్టుకున్నాను నేను, 1.5 కూడా పెట్టుకోవచ్చు. అదే చిన్న సైజు బ్లౌజ్ అయితే 1.25 పెట్టుకోవాలి. నేనైతే 1.5 పెట్టుకున్నాను. స్కేల్ తీసుకోండి, అలాంటిది కరువు స్కేల్ అనమాట, చాలా బాగుంటుంది అది. మనకి రౌండ్లు రాకపోయినా దాంతో ఉంటే స్కేల్ సెట్ అయిద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి మళ్ళా నడుం కొలుచుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాను అనమాట. బ్లౌజ్ 2 మడతల కింద ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకోవచ్చు. నేను పైన షోల్డర్ వచ్చి 2.5 తీసుకున్నాను కాబట్టి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కలిపి పావు తక్కువ 3 తీసుకున్నాను. ఇలా రౌండ్ తిప్పేసుకోండి, అయిపోద్ది బ్యాక్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చి కింద ఎంత వచ్చిందో 8.25 వచ్చింది కాబట్టి అదే పెట్టేసుకుంటున్నాను. ఒక 1.5 ఇంచ్ కలుపుకొని చెస్ట్ లూజు, మళ్ళీ ఇంకో 1.5 ఖర్చు కోసం. బ్లౌజుతో ప్రకారం అయితే బ్లౌజ్తో ఎంత వచ్చిందంటే 8 ఇంచుల కన్నా నడుము కిందకుంటే మనం నడుము లూజ్తో కొలుచుకోవాలి. 8 ఇంచుల కన్నా మెడ పైకి ఉందంటే చెస్ట్ లూజ్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చెస్ట్ లూజ్ తీసుకుంటున్నాను. ఇలాగ మెడ కింద నుంచి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పట్టుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు 21 ఉంది, 10.5 పెట్టుకున్నాను, 1.5 ఖర్చు కోసం పెట్టుకున్నాను. అంతే, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. కావాలంటే మనం ఒకసారి చంక రౌండ్తో కొలుచుకోవచ్చు అనమాట. కొలుచుకుంటున్నాను చూడండి ఒకసారి చంక రౌండ్తో. పైన ఖర్చు కోసం వదిలేసి కొంచెం చూసారా ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చేసింది అనమాట బ్లౌజు. మనకి బ్లౌజ్ ఎప్పుడైనా పర్ఫెక్ట్ కుదరాలంటే ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కట్ చేసేసుకుంటున్నాను.
బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. హ్యాండ్స్ వచ్చి ఇలా 4 ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ అనేది నీట్గా చేసేసుకోవాలన్నమాట. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి కొంచెం అతుకులు అనేవి పడతాయి మనకి గ్యారంటీగా. హెమ్మింగ్ కోసం ముందు 1 ఇంచ్ మార్జిన్ చేసుకుంటున్నాను. ఇది హెమ్మింగ్ కోసం అనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజు ఖర్చు కోసం, హ్యాండ్ పొడవు ఖర్చు కోసం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా. ఇప్పుడు లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. హ్యాండ్ లెంత్ 9 ఇంచెస్ ఉంది, పెట్టేసుకుని 3 ఇంచెస్ నేను డౌన్ తీసుకుంటున్నా. హ్యాండ్ స్కేల్తో గీసుకోవాలండి, కాకపోతే నాకు అలవాటు కాబట్టి నేను అలా గీసేసుకున్నాను. నడుము లూజ్ ఎంత అయితే వచ్చిందో 8.25, నేను 8.25 పెట్టేసుకున్నాను. 1 ఇంచ్ డౌన్ పెట్టుకున్నాను. నడుము లూజులో నాలుగో భాగం 8.25 వచ్చింది కాబట్టి 8.25 పెట్టుకొని సగానికి ఫోల్డ్ చేసుకొని ఒక గీత గీసుకోండి ఫ్రెండ్స్. తర్వాత 1.5 పెట్టుకున్నాను అక్కడ. హ్యాండ్ సెంటర్ అనమాట అది. కొంచెం అతుకులు పడితే ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నీట్గా కట్ చేసేసుకొని అలాగా టక్స్ ఇచ్చుకోవాలన్నమాట. అక్కడ బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ క్రాస్గా తీసుకోవాలి, పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి. అదే చిన్న సైజు 20, 24, 25 ఉంటే మామూలుగా స్ట్రైట్గా కటింగ్ అయినా పర్లేదు వాళ్ళకి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా క్రాస్ కటింగే తీసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నేను మీటర్ క్లాత్ 1 మీటర్ తీసుకున్నాను. క్లాత్ వచ్చి వాళ్ళే తెచ్చుకున్నారు, ముందే చెప్పుకోవాలి మనం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన వేసి సేమ్ దాని చుట్టూరు ఎలా ఉందో అలా గీసుకోవాలన్నమాట.
గీసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్తో ఫ్రంట్ మెడ అనమాట. ఫ్రంట్ మెడ ఎలాగా తీసుకోవాలో, నేను పెట్టింది పొడవుగానే ఉంది, తగ్గించుకోవాలన్నమాట. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకున్న ఉక్సులు నాలుగో ఉక్స్ దగ్గరికి మార్క్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు అనమాట. ఫ్రంట్ పొడవు కరెక్ట్గా సరిపోయింది, ఖర్చు కోసం కొంచెం తీసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వచ్చేసి ఇలా క్రాస్గా గీసుకోవాలన్నమాట. ఉక్సులు పట్టి వచ్చింది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. హాఫ్ ఇంచు క్రాస్ అలా కొంచెం తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్లో. అంతే, కట్ చేసేసుకుంటున్నాను. షేప్ బెల్ట్లు అంతేం ఇంపార్టెంట్ ఏం కాదు, అవి ఈజీగానే ఉంటాయి కాబట్టి చూపించట్లేదు ఈ వీడియోలో. క్లాత్ అనేది మెయిన్ ఏంటంటే మనం ఐరన్ చేసి ఉంచుకోవాలన్నమాట. చాలా నీట్గా వచ్చింది cutting. Back part, hands, front part మొత్తం కటింగ్ చూపించాను. షేప్ బెల్ట్లు అనేవి ఈజీ కాబట్టి మీరు కట్ చేసేసుకోవచ్చు, ఏం పెద్ద ఇదేం కాదు. ఇంతవరకు అయితే చూపించాను ఫ్రెండ్స్. బ్లౌజు కటింగ్ కూడా పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఇదే క్లాత్తో కుట్టేసి బ్లౌజు నెక్స్ట్ వీడియో కూడా పెడతాను.